హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే ఇంకా టైము ఇంకా సిక్స్ థర్టీ అవుతుందండి. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకైతే నేను ఇడ్లీ వేసాను కదా, ఇంక ఇడ్లీ పిండి ఇంకా ఉందన్నమాట. ఇంకా ఇంక ఈరోజు కూడా ఇంక ఇడ్లీ వేసేసాను. ఇంకా పచ్చడి ఏం చేయలేదన్నమాట. నిన్న చేసిన పచ్చడే కొంచెం ఉన్నది. ఇంకా అమ్మయ్య అనుకున్నాను, ఏదన్నా మనకి పచ్చడి ఎలా ఉందనుకో, ఎలాగ టూ డేస్కి సరిపడానే నేను చేస్తాను. ఒక్కొక్కసారి అయితే సరిపోదు, కానీ ఒక్కొక్క ఒక్కొక్కసారి అయితే రెండు రోజులు అయితే పచ్చడి వచ్చేస్తుంది. ఇంకా పచ్చడి ఉంటే ఇంకా హ్యాపీ కదా, ఒక ఇడ్లీ వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే ఇడ్లీ వేసేసాను. ఇంక ఇడ్లీ వేసేసిన తర్వాత అయితే ఇంక నిన్న మిగిలింది చట్నీ అని చెప్పాను కదా, ఎంత ఫ్రెష్గా అస్సలు పాడవదండి. మనం చేసే విధానంగా చేస్తే ఇంకా అసలు పాడవదు. చూసారు, అది నిన్న చేసిన చట్నీలా ఉందా, చాలా టేస్ట్ కూడా ఇంత కూడా మారలేదు. కాకపోతే మనం మనకి ఎంత చట్నీ కావాలో అంత తీసేసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. బయట ఉంచి కొంచెం సేపు అయిన తర్వాత పెడితే ఇంకా పుల్లగా అయిపోద్ది అన్నమాట, బాగోదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది బెల్లం ఆవకాయ అండి, నేను పెట్టాను కదా. ఇంకా అది కూడా ఎంత బాగుందో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే ఇంకా అది పెట్టి సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయింది, అయినా కూడా కలర్ చేంజ్ అవ్వలేదు. ఆ కలర్ బట్టే మనం చెప్పేయచ్చమాట పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుంది అన్నది. ఇంకైతే ఇంకా ఇక్కడైతే కొంచెం చట్నీ కొంచెం బెల్లం ఆవకాయ అయితే వేసేసి ఇచ్చేసాను అనమాట. ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. నాకే తినడానికి లేదు, కాకపోతే ఇంకప్పుడే తినకూడదు కదా పచ్చళ్ళు అవి. ఇంకా అయితే నా టిఫిన్ వచ్చేసి చూడండి, నా టిఫిన్ ఏమేమి రెడీ చేసుకున్నానో. ఇది వచ్చేసి ఇంకా తోటకూర పొడి కారపొడి చేశాను కదా, అప్పుడు నేను కొంచెం అయితే ఇంకా ఒక కొంచెం వాడేసాను, ఇంకొంచెం అయితే ఇంకా బాటిల్లో వేసి పెట్టుకున్నాను అనమాట. ఇలాగ అప్పుడప్పుడు ఇడ్లీ అని ఇడ్లీలో కానీ రైస్ కానీ వేసుకుని తింటాను. ఇంకా అందులో కొంచెం గాను నూనె వేసేసుకుని ఇంకా ఈ పక్కన కొంచెం చట్నీ కూడా వేసేసుకున్నాను. అసలు చాలామంది అడిగారు ఎంతకాలం నిలవ ఉంటుంది ఈ తోటకూర కారం పొడి అనేసి అన్నారండి. దగ్గర దగ్గరగా చేసి నేను సంవత్సరం అయిపోతున్నట్టుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఎక్కడ కూడా కలర్ చేంజ్ అవ్వలేదు, అంత బాగా ఉంటుంది అన్నమాట. మనం చేసే విధానం బట్టి ఉంటుంది. ఎక్కడ తడి తగలకుండా చాలా జాగ్రత్తగా అన్నీ ఫ్రై చేసుకుని అన్నీ చక్కగా చేసామేమో, చాలా బాగుంటుంది, అస్సలు పాడవదండి. కాకపోతే ఏంటంటే మనం ఒక ఆరు నెలలకి సంవత్సరం అలా సరిపడానే చేసుకోవాలి. ఇంక అంతకు మించి ఎక్కువ ఇంకా నిలవ పెట్టుకోవడం కూడా అంత మంచిది కాదు. ఇంకా అందులో మంచి అంతా పోతుంది కదా, మనకి ఏం ఉపయోగం ఉండదు. ఇక్కడైతే నా టిఫిన్ రెడీ అయిపోయింది. కొంచెం గాను నూనె వేసేసుకుని అయితే నేను తినేస్తున్నాను అనమాట. నాది తోటకూర పొడి అయితే చాలా బాగుంది. మీరు ఇంకా ఆ వీడియో చూడకపోయి ఉంటే ఆ వీడియో చూడండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మొన్న కొంచెం క్యాబేజీ పక్కన పెట్టాను కదా, ఇంకా అది కొంచెం ఉంది కదా, ఇంకా అది పప్పులో వేసి వండేద్దామని అయితే ఇంకా కట్ చేసుకుంటున్నాను. మా అబ్బాయి ఈ రోజంతా ఏదో బట్టలు కటింగ్ చేస్తారు చూడండి, అలాగైపోయింది నా పని. ఇవన్నీ కటింగ్ చేసేటప్పటికి చాలా పని అయితే పడింది. ఇంకా దాంట్లోకి మరి ఫ్రై ఏదన్నా ఉండాలి కదా! ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో అయితే బీట్రూట్ ఉండిపోయింది. మొన్న ఏమో క్యారెట్ చెక్కలేక అదే తురమలేక కొంచెం పక్కన పెట్టాను కదా, ఒక నాలుగైదు. ఇంకా అది కూడా ఇంక తీసానమాట. ఇంక ఇవన్నీ ఫ్రై చేసేద్దాము, ఇంకా వేస్ట్ చేయకుండా మళ్ళీ అలా ఉంచేస్తే వేస్ట్ అయిపోతాయి కదా అని. ఇక్కడ చూడండి చెయ్యి ఎంత రెడ్ కలర్లో అయిపోయిందో. బీట్రూట్ చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలా రెడ్గా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా మనకి. కాకపోతే చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, భలే బాగుంది. ఏదో గోరింటాకు పెట్టుకున్నట్టుగా ఉంది కలర్ అయితే. ఇంక ఇంక ఇవన్నీ కలిపేసి ఇంక అన్నీ వాళ్ళంతా తురుముతూనే ఉన్నాను, కట్ చేస్తూనే ఉన్నాను. ఇంకా చాలా పని అయితే అయ్యిందన్నమాట. కానీ మొన్న మొన్న అయితే చేయలేకపోయాను, కానీ ఈరోజైతే ఇంకా పర్వాలేదు. ఇంక ఇలా తురిమేసుకున్నాను అనమాట. ఇంక ఎలాగన్నా ఇంక తురిమేయాలి అనేసి ఇంకా బలంగా నిర్ణయించుకున్నాను అనమాట. ఎందుకైతే అవ్వదు ఇవాళ అని చెప్పేసి అయితే ఇంకా బలంగా నిర్ణయించుకున్నాను కదా. ఇంక తురిమేసాను కష్టపడి. టీవీ పెట్టుకుని చూస్తా వింటా ఇంక తురిమేసాను అనమాట. ఇంకా ఇంత తురుము అయితే వచ్చింది. ఇంకా క్యారెట్, బీట్రూట్ ఇంక అన్నీ ఖాళీ చేసేసాను ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదా, బ్లడ్ కూడా బాగా పడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చూడ చూడండి ఎంత తురుమనో ఒక ప్లేట్ నిండా వచ్చేసింది. ఇంకా ఇక్కడైతే వంటగదిలోకి అయితే వచ్చేసానండి. ఇంకా ఫస్ట్ రైస్ పెట్టేస్తున్నాను, ఒక పని అయిపోతుంది కదా. ఇంకా రైస్ లాస్ట్లో పెడతాను, కాకపోతే ఇంకా ఫస్ట్ ఇంకా రైస్ పెట్టేసి ఇంక ఇవన్నీ చేసేద్దాం, తొందరగా అయిపోద్ది. నాకంటూ కొంచెం టైము ఉంటే కొంచెం రెస్ట్ తీసుకోవాలి కదా అని అనుకుంటున్నానండి. అస్సలు రెస్ట్ ఉండలేదు. ఎందుకంటే ఇక్కడ వంట చేసిన తర్వాత మళ్ళీ ఈ వీడియో అంతా మళ్ళీ ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, థంబ్నెయిల్ చేయడం, ఇంక ఇలా నాకు టైం ఒంటి గంట అయితే అయిపోతుంది. మార్నింగ్ అంతా ఇంక ఈ వీడియోతోటి అయిపోతుందండి. ఇంకా అస్సలు టైం అనేది నాకు అస్సలు ఉండట్లేదు అనమాట. కొంచెం ఈవినింగ్ అయితే కొంచెం టైం ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి కదా. పప్పు నానబెట్టుకోవడం, ఏదో తుడుచుకోవడం, కడుక్కోవడం, ఇంక ఇలాగా అయిపోతుంది. ఇంకా అసలు కొంచెం ఈవినింగ్ కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. మార్నింగ్ అయితే ఇంకా అసలు కూర్ కూర్చోడానికి కూడా ఖాళీ ఉండదు. ఇవన్నీ చేసినప్పటికే టైం అయిపోతుంది. నేను అనుకుంటాను ఎప్పటికప్పుడు కొంచెం తొందరగా చేసేసి రెస్ట్ తీసుకుందామని, ఇంకా అసలు అవ్వట్లేదండి. ఎక్కడికక్కడ కరెక్ట్ టైం ఇంకా అలా సరిపోతుందన్నమాట. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు క్యాబేజ్ వండుతున్నాను కదా, కందిపప్పు అయితే కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను, మంచి వాటర్ వేసుకుని నానబెట్టేసాను. ఇంక ఇక్కడ ఇవన్నీ తాలింపు కోసం అయితే ఇంక అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీని, టమాటా కూడా రెడీ చేసుకుంటున్నాను. టమాటా కోసేటప్పటికి లోపలంతా కుళ్ళిపోయింది, పైన ఎంత రెడ్ కలర్ ఎంత బాగుందో తెలుసా అసలు. ఎవరు నమ్మరమాట, అది పోయింది అంటే ఎవరు నమ్మరమాట. తీరా కోసేటప్పటికి ఇంకా లోపల అలా ఉంది, ఇంకా అది పడేసాను. ఇంకొక టమాటా వేస్తున్నాను.
అంటే క్యాబేజీలో టమాటా వేయకూడదు అంటారు కదా, ఏదో రెండు టమాటాలు తీసాను, ఒకటే పో పోయింది. ఇంక సరేలే ఒకటన్నా వేద్దామని మళ్ళీ ఇంకోటి తెచ్చుకుని వేయలేదు, ఇదే చాలు అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఇంక పప్పు అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇది తాలింపు పెట్టేసి ఆ పక్కన పెట్టేస్తే ఇంకా ఇక్కడ ఫ్రై చేసేద్దామని చెప్పేసి ముందైతే ఇంకా పప్పు తాలింపు పెట్టేస్తుంది. దానికోసం అయితే ఇంకా ఒక కుక్కర్ తీసేసుకుని ఇంకా అందులో కూరకు సరిపడా ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైపోయింది. ఇంకా అందులో వచ్చేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసుకుని ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ఇవన్నీ వేసేసుకుని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ కూర గురించి అయితే చెప్పాలండి, నేను వంటలకు అవ్వడానికి కారణమే ఈ కూర అండి. నేను ఫస్ట్ ఫస్ట్ చేసిన నా చేతితో నేను ఫస్ట్ ఫస్ట్ చేసిన మొదటి వంట ఇదేనండి. దీంతోటే నేను సక్సెస్ అయ్యాను. అంటే సక్సెస్ అవ్వడం అంటే ఏంటి అని అనుకుంటున్నారా? అంటే ఈ కూర చేసిన తర్వాత ఇంకా చాలా టేస్ట్గా బాగుంది బాగుంది అని చెప్పేసి ఇంకా అప్పటి నుంచే మా అమ్మ నాకు వంట అప్పచెప్పేసింది. ఇంక ఇలా తాలింపు వేసేసుకుని ఇంకా ఉల్లిపాయ కూడా వేసేసుకున్నాం కదా, ఇందులో ఇంకా ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకోవాలి. అంటే ఇంక మొదటిసారి నేను ఎవరిని అడగకుండా నా అంతటి నేనే ఈ కర్రీ నేను చేశానండి. ఇంక ఇది అందరికీ నచ్చేయడంతో ఇదే ఫస్ట్ కర్రీ మాట. ఇంక అప్పటి నుంచి నేను ఇంకా గరిటె పట్టానమాట. <laughs> గరిటె పట్టిన దగ్గర నుంచి ఇంకా మా అమ్మ నాకు వంట అప్పచెప్పేసింది. చాలా బాగా చేస్తున్నావు, ఏవి నేర్చుకోకుండా ఇంత బాగా చేస్తున్నావు, ఇక మీదట నువ్వే చెయ్యి అని చెప్పి అన్ని కూరలు నాకు అప్పచెప్పేసేది. అంటే ఇప్పుడు ఇందులో వచ్చి కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకోవాలి. అమ్మ ఏదన్నా వంట చేస్తుందనుకో, అది ఎందుకమ్మా అలా చేస్తున్నావు, అది కష్టం కదా, అలా చేయకూడదు, ఇలా చెయ్యి, ఇలా అయితే సులువుగా అయిపోతుంది, ఇలా చేసుకోవాలని నాకు వంట రాకపోయినా అమ్మకి చిన్న చిన్న సలహాలు అయితే నేను ఇచ్చేదాన్ని. ఇంకా అమ్మ నాకు సలహాలు ఇవ్వడం ఎందుకు, నువ్వే చేసేయలే, నువ్వే బాగా వండుతున్నావు అని చెప్పేసి అప్పుడు అమ్మ నాకు వంట అప్పచెప్పేసింది అనమాట. నేను ఇంకా ఎక్కువ శాతం నేనే వంట చేసేదాన్ని. ఇప్పుడు ఈ క్యాబేజ్ కట్ చేసుకున్నాం కదా, ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న క్యాబేజ్ వచ్చేసి అది వేసేసుకోవాలి. కుక్కర్లో వేసేసుకుని చాలాసేపు ఫ్రై చేయండి. మనం ఇంత వేసాం కదా, ఇదంతా సగం అయ్యే వరకు చక్కగా దగ్గరగా ఫ్రై చేసేయాలన్నమాట. ఇంకా ఒక బిర్యానీ చేయాలన్నా ఏం చేయాలన్నా అన్నీ కొద్ది కొద్దిగా అంటే అప్పుడు నూరే వాళ్ళం కదా, కొంచెం కొంచెం నూ నూరమని చెప్పేది. ఎందుకమ్మా ఇవన్నీ ఎందుకు అలా నూరాలి, అన్నీ కలిపేసి ఒకసారి నూరుకోవచ్చు కదా, అలా ఎలా నేను అన్ని సలహాలు ఇచ్చేదాన్నమాట. వంట రాకపోయినా ఇలా చేస్తే బాగుండు, అలా చేస్తే బాగుండు అని చెప్పేదాన్ని. అంటే నేనేం నేర్చుకోలేదు, అమ్మ దగ్గర నేర్చుకోలేదు, నేను ఎక్కడ నేర్చుకోలేదు, నా సొంతంగానే నేను చేస్తాను అనమాట. ఎక్కడ నేర్చుకున్నా నాకు ఎందుకో అంత చేయబుద్ధి కాదు. ఇంకా నా వంటకాలు నావే. ఒకవేళ ఏదన్నా పలానా వాళ్ళు ఈ వంట ఎలా చేస్తారు అని మాత్రం చూస్తాను. చూసినా కూడా నేను అది ఫాలో అవ్వలేనమాట. ఎందుకంటే ఇంకా నా వంటలు ఇంకా నా సొంతం, నేను ఇంక నా సొంతంగా నేర్చుకున్నవేమాట ఇవన్నీని. ఇంక ఇది బాగా ఫ్రై చేసేసుకోవాలండి.
అంటే అంటే నేను కొంచెం సులువుగా ఇలా చేసుకుంటే బాగుండని ముందు నుంచే నేను ఇలా ప్లాన్ చేసుకొని చేసుకునేది అనమాట. ఇక్కడ కందిపప్పు నానబెట్టి పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఇంకా అది కూడా వేసేసి ఒకసారి వేయించేసాను. మనం క్యాబేజ్ వేసిందంతా చాలా తక్కువ అయిపోయింది చూడు, అప్పటి వరకు మనం వేయించేసుకోవాలి ఇలాగా. ఇంకా మనం ఇందులో తగినంత వాటర్ అయితే వేసేసుకుని అయితే ఇంకా ఇంకా పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టేసి. ఇంకా ఒక ఒక నాలుగైదు విజిల్లు అయితే వేయిందాము. ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే పట్టింది. ఇది మరీ ఉడికిపోకుండా కొంచెం ఎలా అంటే పప్పు కొంచెం ఏంటంటే ఏమంటారు దాన్ని, కొంచెం పప్పు పప్పుగా కనిపిస్తుంది కదా, అలా బాగుంటుంది అన్నమాట ఈ కర్రీ వచ్చేసి. మనం శనగపప్పు, పచ్చి శనగపప్పు మనం క్యాబేజ్ ఎలా వండితే ఎలా ఉంటుంది అలా ఉంటుంది ఈ కర్రీ వచ్చేసి. కొంచెం ఇలా వండుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఇవతల పక్క వచ్చేసి ఇంకా ఒక కడాయి పెట్టేసి ఇంకా ఇవి ఫ్రై చేసేస్తున్నాను. దానికోసమని ఆయిల్ వేసేసుకుని అందులో కొంచెం జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అయితే వేసేసుకున్నాను. క్యారెట్, బీట్రూట్ ఫ్రై చేసేద్దాము. ఇంకా అవతల పక్క కుక్కర్ పెట్టేసాను. ఇక్కడ ఇది అవుతూ ఉంటుంది, అక్కడ అది అవుతుంటుంది. అక్కడైతే రైస్ అయిపోయింది. ఇంక ఇందులో వచ్చేసి కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇంకా అందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఫ్రై భలే బాగుంటుంది. అందులో వచ్చేసి ఇంకా కరివేపాకు కూడా వేసేసుకోవాలన్నమాట. అంటే ఇది ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అలా ఫ్రై చేద్దాం అనుకున్నాను. అప్పుడు అలా ఫ్రై చేసినప్పుడు ఏంటంటే పైన కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చేసినా కూడా కొబ్బరి వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపులో వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని వేయించుకోవాలి. కాకపోతే నేను కొబ్బరికాయ కొట్టలేక ఇంక నేను వేయలేదన్నమాట. మీరు మీరు దానిపైన కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. తప్పకుండా కొబ్బరి వేసుకోండి. అలా ముక్కలు కట్ చేయలేకపోయాను, మళ్ళీ కొబ్బరికాయ కూడా నేను కొట్టలేకపోయాను. మళ్ళీ పొట్ట అది అదురుతుంది కదా. నేను ముందు మామూలుగానే నేను కొబ్బరికాయ అసలు కొట్టనండి, నాకు చాలా భయం. అంటే ఎంత గట్టిగా కొట్టినా కూడా పగలదు. అందుకోసం అని చెప్పేసి ఇంక నేను ఈయన ఉంటే ఈయన మార్నింగ్ చెప్పడం మర్చిపోయాను, కొంచెం కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళండి అనేసి. ఇప్పుడైతే గుర్తొచ్చింది, ఇంక నేను అందుకని కొబ్బరికాయ వేయలేదు. మీరైతే కొబ్బరి తురుముకుని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా క్యారెట్, బీట్రూట్ అయితే ఇంక వేసేస్తున్నాను. ఇది అలా అది కొంచెం ఇది కొంచెం అన్నీ అలా వేసుకున్నాను. అలా వేసుకుంటే ఏంటంటే ఈజీగా కలిసిపోతుంది అంతాని. ఇప్పుడు వేసుకున్నదంతా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఎందుకంటే కింద మనం తాలింపు పెట్టాం కదా, ఆ తాలింపు అయితే మాడిపోతుంది ఇవన్నీ వేసినప్పటికీ. అందుకని కొంచెం అలా మధ్యలో కలిపేసుకోండి తొందరగా. ఇంక ఇవన్నీ కలిపేసుకుని అయితే ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టేయాలి. ఇంక అందరూ అంటారు, ఇంకా నన్ను మా ఇంట్లో ఏమంటారంటే ఈవిడ పెద్ద పేరక్క పెద్ద పేరక్క అనేసి అంటూ ఉంటారు, ఎలాగో వాడుతూ ఉంటారు. అంటే అన్నీ పనులు చేసేసుకుంటాను, అన్నీ వంటలు చేసేస్తానని చెప్పి ఆ పేరు వచ్చిందిలేండి నాకు. ఇప్పుడు చూడండి, అసలు ఏమీ రాకపోతే ఏమీ రాలేదంటారు, అన్నీ చెక్క పెట్టుకుంటుంటే పెద్ద పేరక్క అంటారు. అన్నీ వాళ్ళ మాటలేనండి, నేర్చుకున్నా తప్పే, నేర్చుకోకపోయినా తప్పే, పెద్దవాళ్ళు అలా అంటూ ఉంటారన్నమాట.
ఇంక ఇది మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి, కింద అడుగు పట్టకుండా అలా సిమ్లో పెట్టేసి అలా కలుపుతూ ఉండాలి. నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి వంటలు చాలా ఇంట్రెస్ట్ అండి, చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను. అవి కూడా అంత టేస్ట్గా వస్తాయన్నమాట. మనం అలా మనసు పెట్టి చేస్తే ఏదన్నా బాగానే ఉంటుంది. ఇంక ఈలోగా అది అవుతూ ఉంటుంది సిమ్లో పెట్టేసి. ఇంక నేనైతే బయటకు వచ్చాను. ఇక్కడ కొంచెం ఏమన్నా పనులుంటే చెక్క పెడదామని చెప్పి, అంటే ఎండ వచ్చింది. ఇంకా నిన్న ఇటుపక్క వేస్తాను కదా బట్టలు, ఇప్పుడు మళ్ళీ అటుపక్క వేస్తున్నాను. ఇంక ఇదే పనండి. ఇంకా ఎండ వచ్చిన వైపుకి వేయడం, మళ్ళీ వర్షం వస్తే ఈ పక్కన వేయడం, ఇంక ఇదే పని మాట. మరి ఏం చేస్తాం, బట్టలు ఎండలో ఆరకపోతే ఇంకా చిరాగ్గా ఉంటుంది. ఇంకా మనం ఆ కంఫర్ట్ ఇవన్నీ వేస్తున్నాం కనుక సరిపోయింది, లేదంటే ముక్కు వాసన వచ్చేసి మళ్ళీ ఉతకవలసి వచ్చును. ఇంకా అందుకని ఇంకా బట్టలు పక్కన వేసేస్తున్నాను. ఇంక ఈ బట్టలు పక్కన వేసేసి కొంచెం వాకింగ్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అక్కడే ఏంటి ఏంటక్క ఇది కాని టైంలో వాకింగ్ అని అంటున్నారా? ఏం చెప్పను చెప్పండి. ఇంకా నాకంటూ ఎప్పుడు టైం కుదిరితే ఇంక అప్పుడే మాట వాకింగ్ చేయాలి. ఎందుకంటే పొట్టంతా కొంచెం నొప్పి పెట్టినట్టు అనిపిస్తుంది, అంటే బిగ పెట్టినట్టు అనిపిస్తుంది. అందుకని అసలు డాక్టర్ గారు చెప్పారు కొంచెం సేపు నడాలని చెప్పారు. అసలు నేను నడవట్లేదు, ఇంక ఇంట్లో పనితోనే సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా అది సిమ్లో పెట్టేశాను. ఇంక ఈ బట్టలు ఎండబెట్టేసి ఒక రెండు మూడు రౌండ్లు వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. కొంచెం నడుద్దాము, పొట్టది కొంచెం సర్దుకుంటుంది అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడైతే కొంచెం వాకింగ్ చేస్తున్నానండి. ఆ పొడవ నుంచి ఈ పొడవకి ఒక ఒక ఐదు రౌండ్లు వేస్తే సరిపోతుంది. నేను ఇలా బయటకు వచ్చినప్పటికీ వచ్చిందండి ఈ పిల్లిది, నన్ను వాకింగ్ చేయనివ్వట్లేదు, బయటకు రానివ్వట్లేదు, తినేస్తుంది పట్టుకుని. ఇంకా కొడుతున్నాను కూడా, వెళ్ళిపో వెళ్ళిపో అని కొట్టినా కూడా అదేమో వినట్లేదు. కాళ్ళు అడ్డుపడిపోయి దాని మీద నేను పడిపోతానో తెలీదు, లేదంటే నేను మామూలుగా పడిపోతానో తెలీదు, అలా అనిపిస్తుంది. నా కాలుకి అడ్డపడిపోతుంది వచ్చేసి. ఇంకా ఐదు రౌండ్లు వేద్దామని చెప్పేసి అనుకున్నప్పటికీ ఇది ఫాలో అయిపోతుంది ఇంకా నన్ను. ఇంకెందుకులే అని చెప్పేసి ఒక రెండు రౌండ్లు అయితే వేసేసాను. ఎందుకంటే చాలా అడ్డుపడిపోతుందండి, కాళ్ళు అడ్డుపడిపోతే నేను పడిపోతాను కదా, అందుకోసం భయం వేసి ఇంకొక రెండు రౌండ్లు వేసేసి ముగించుకున్నాను. ఇంకా దానికైతే కొన్ని పాలు వేస్తున్నాను. అది కొంచెం కడుపుతో ఉన్నట్టుందండి, పాపం జాలేస్తుంది నాకు. అమ్మ అన్నది కొంచెం ఏదైనా వెయ్యమ్మ పాపం అనేసి అంటుంది. వాళ్ళ అక్కేమో పెంచొద్దు అంటది, ఈవిడేమో కొంచెం పాలేయమ్మ అనేసి అన్నది. ఇంక నేనైతే పాలు వేస్తున్నాను. దీనికోసం ఒక కోపలో వేరేగా పెట్టాను, అన్నీ ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేద్దామని. పాపం తాగుతుంది, కడుపుతో ఉంది, నాకు జాలేస్తుంది. పెన్ అంటే పెంచుకుంటలేదు, జస్ట్ ఏదో జాలేసి పాలు వేస్తున్నాను. పెంచుకోవడం అలాంటివి అయితే నాకు రావండి, నాకు అసలు పెంచడమే రాదు. ఇంకైతే ఇంక లోనకైతే వచ్చేసాను. ఇక్కడైతే ఫ్రై అయితే చూసారా అయిపోయింది.
మనకు అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే కొంచెం ఇలా అడుగు పట్టేస్తుంది అన్నమాట. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇంకే మాత్రం వాటర్ లేకుండా ఇంకా మనం ఫ్రై చేసుకోవాలి. అంటే మనం అది ఉంటుంది కదా, మనం కట్ చేసిన తర్వాత ఎంతో కొంత కొంచెం వాటర్ అయితే వస్తుంది. ఇది చూడండి కింద ఇలా అడుగు పట్టేస్తుంది అంటే ఇంకా అయిపోయినట్టే. ఇంకా అందులో కొంచెం అయితే కొంచెం కారం వేసేసి ఇంకా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఇలా వేయించేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఫ్రై కూడా అయిపోయిందండి. ఇక్కడ ఇంకా పప్పు క్యాబేజ్ కూడా అయిపోయింది. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన మొదటి వంటకం అండి, నేను అస్సలు మర్చిపోనమాట ఇది. ఫస్ట్ ఫస్ట్ నేను చేశాను. అందరూ కోడిగుడ్డు ఉక్కురను ఆమ్లెట్ అనో ఏదో వేస్తారు, నేను మాత్రం నా ఫస్ట్ ఫస్ట్ కర్రీ ఏం చేశాను అంటే ఇది పప్పు క్యాబేజ్ చేశాను అనమాట నేను.
అంతేనండి, ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు. బాయ్ అండి అందరికీ.